హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అవ్వగానే మన పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంట్లో లాస్ట్ వీక్ తెచ్చిన చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇప్పటికీ వండపోతే పాడైపోతాయండి. మళ్ళీ మండే కూడా వచ్చేసింది కదా, లాస్ట్ మండే తెచ్చిన చిక్కుడుకాయలు అనమాట. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే పోపు పెట్టేస్తాను. కర్రీ చేసినా ఇగురు చేసినా కూడా ఎవరు తినరు, అంటే ఎక్కువగా అంత ఇష్టంగా తినరు అనమాట. అందులో ఎగ్స్ వేస్తేనే తింటారు. మండే కాబట్టి తినము. మండే వరకు అయితే అయిపోయిందండి. ఇంట్లో అదే మనకి కార్తీక మాసం అయితే అయిపోయింది. ఇంకా ట్యూస్డే నుంచి ఎగ్ అవి తింటాము. సో తినరు కాబట్టి నేను ఏం చేస్తానంటే పోపు చేసేస్తున్నాను. పోపు ఎలా చేస్తానంటే ఫస్ట్ కడిగేసానండి చిక్కుడుకాయలని. శుభ్రంగా కడిగేసి దీన్ని మూడు ముక్కల కింద కట్ చేసేసి రెండు విజిల్స్ వేయించేస్తాను. వేపిస్తే అందులో పసరు వాసన ఉంటుంది కదా, కొంచెం వాటర్ వాటర్ వంపేస్తే దాంతోపాటు పసరు వాసన కూడా పోతుంది. యాక్చువల్గా వాటర్ వంపకూడదు అంటారు కానీ తినరు వీళ్ళు అలాగ వండేస్తే. అందుకు నేనైతే మూడు ముక్కల కింద కట్ చేసేసి కొన్ని వాటర్ వేసేసి ఒక రెండు మూడు విజిల్స్ వేయించామంటే ఉడికిపోతుంది. దాన్ని తాలింపు పెట్టేయచ్చు అనమాట. ఒక ఉల్లిపాయ వేసి తాలింపు పెట్టామంటే అయిపోతుంది. ఇవన్నీ ముక్కల కింద కట్ చేస్తున్నాను. రెండు బ్లౌజులు అయితే కుట్టాలండి, అంటే పెద్ద సైజు బ్లౌజులు అనమాట. తక్కువ బ్లౌజ్ పీస్ ఉంటుంది. అయితే నాకు చాలా మటుకు అవే వస్తూ ఉంటాయి ఫస్ట్ నుంచి అంతే, ఇప్పుడనే కాదు. నేనైతే టైలరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చిన్న బ్లౌజ్ పీసులు పెద్ద సైజు బ్లౌజులు వస్తాయి. అది నేను కుట్టడం వల్లే వస్తున్నాయేమో అనుకుంటాను అనమాట. అంటే మొహమాటం ఎక్కువ కదా నాకు, అలా తీసుకుని నేను ఇబ్బంది పడుతూ ఉంటాను. కొంచెం వాటర్ ఎక్కువైపోయినాయి, కొంచెం తీసేస్తాను. అలా మొహమాటం కొద్దీ స్టార్టింగ్లో ఏంటంటే రా అది అవ్వకపోయినా కూడా తీసుకుని నా తిప్పలు నేనే పడతాను, అలా అలవాటైపోయిందనమాట. సో కస్టమర్ కూడా మంచి కస్టమరేనండి, అందుకని నేను కొంచెం నాకు ఇబ్బంది అయినా కూడా తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇలా మూత పెట్టేసి మూడు విజిల్స్ వేపిస్తాను. ఇంకా కొంచెము రైస్ కూడా పెట్టేశాను. ఇలా స్టవ్ ఆన్ చేసేసి మూడు విజిల్స్ వేపిచ్చేస్తే దానిలోపు కొంచెం సామాన్లు ఉన్నాయి, అవన్నీ తోమేసుకుంటాను. రాత్రి కొన్ని తోముకున్నాను, ఇంకా పగలు తోమాల్సి ఉన్నవి. అవన్నీ తోమేసుకుని ముందైతే తోమేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు కడుగుతున్నాను. వాటర్ వాటర్ రావట్లేదు అనమాట, మోటార్ వేసి వచ్చాను. పైన వాళ్ళు లేరు, ఊరు వెళ్ళారు. ఇంకా నేను అన్నీ చూసుకోవాలి. తను ఉంటే తను ఒకసారి చూసుకుంటుంది, నేను ఒక అంటే పదిహేను రోజులు చూసుకుంటాం అనమాట. యాక్చువల్గా ఇది నా నేను చూసుకోవాల్సిన టైమే. ఇంకా వాటర్ కూడా మొత్తం అయిపోయేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇంకా టిఫిన్కి అయితే ఏమీ లేదండి. నేనైతే కార్న్ఫ్లెక్స్ తాగేస్తాను, అదే నేను రోజు తాగుతాను కదా, అది తినేసి ఇంకా పిల్లలకి మ్యాగీ అంటున్నారు ఎప్పటి నుంచో మ్యాగీ చేయమని. సో మ్యాగీ చేసేస్తాను. మ్యాగీ చేస్తే ఇంకా వాళ్ళు మ్యాగీ తినేసి వెళ్ళిపోతారు. ఈయన ఏదో ఒకటి తింటారు. ఈయనకి కొంచెం హెల్త్ అంతా బాగాలేదు, అంటే నైట్ షిఫ్ట్లు డే షిఫ్ట్లు అని చేస్తూ ఉన్నారు కదా, హెల్త్ డిస్టర్బ్ అయిందనమాట. అందుకని ఎక్కువ సరిగ్గా తినట్లేదు. టీ పెట్టేస్తే టీ తాగుతారు. టీ మాత్రం కంపల్సరీ, టీ మాత్రం ఖచ్చితంగా తాగాలి. ఏ తిన్నా తినకపోయినా టీ తాగుతారు. ఒక గ్లాసుడు వాటర్ వేసేసి ఇంకో గ్లాసుడు పాలు వేసేసి మరిగించిన తర్వాత, ఆ బాగా మరిగిన తర్వాత అప్పుడు రెండు టేబుల్ స్పూన్ టీ పౌడరు, రెండు టేబుల్ స్పూన్ షుగర్ వేసేస్తాను.
ఒక గ్లాసుడు పాలు పాలు వేసాను, ఒక గ్లాసుడు నీళ్ళు వేసాను కదా. మరిగిన తర్వాత ఇంకా పాత పాలు ఉంటే మరిగిస్తున్నానండి. ఇది తినడం వల్ల నాకైతే చాలా బెనిఫిట్ వచ్చిందండి. నేను రోజు తింటున్నాను. ఆకలి అనేది వేస్తుంది కానీ కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది అనమాట. చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి దీంట్లో, చాలా రకాలు, ఒకటి కాదు రెండు కాదు, మనకు తెలియని డ్రై ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. ఇంకా రోజు పాలు కూడా ఇంకా మంచిది కదా బోన్కి. నేను షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ వేయకుండా పాలు తాగడం అంటే నా వల్ల అవ్వట్లేదు. పైగా మరి అంత లావుగా కూడా లేం కదా. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు అయితే ఏం చేస్తారంటే షుగర్ వేసుకోరు, సన్నబడతారనమాట. కొంచెం హెల్తీ కూడా. మీరు కూడా కొనుక్కోండి. నేనైతే రోజు తాగుతున్నాను. రోజుకి రెండు పూటలు అంటే వేస్ట్, కానీ ఇలా మార్నింగ్ టైంలో తాగితే బెస్ట్. మూత పెట్టేస్తాను, ఆ వేడికి అవన్నీ కూడా నానతాయి అనమాట, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా. ఇప్పుడు మరుగుతున్న పాలలో రెండు టేబుల్ స్పూన్ షుగరు, రెండు టేబుల్ స్పూను ఇలా టీ పౌడర్ వేసేస్తే మనకి టీ అయితే రెడీ అయిపోతుంది. పక్కన పెట్టేస్తాను. కర్రీ కూడా చేసేసుకుంటాను. బయట వాతావరణం చాలా టూ మచ్గా ఉందండి. తలనొప్పి ఎందుకు అదొక రకమైన, అంటే బాడీ అనేది యాక్టివ్గా లేదనమాట. బాడీ పెయిన్స్ అని ఇవన్నీ అలా అనిపిస్తుంది. చూడాలి, ఏదన్నా టాబ్లెట్స్ అయితే వేసుకోనండి. కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే ఏమైనా తగ్గుతుందేమో అనుకుంటే బయట చల్లదనం బాగుందనమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసేసి బాగా డ్రై, మనకి ఎలా అంటే క్రిస్పీగా అయిపోవాలి. క్రిస్పీగా అంటే మనకి బాగా ఫ్రై అయిపోతే చూసారా, బిర్యానీకి అయిపోయినట్టు అలా వేపేసుకుని అప్పుడు మనం అవి ఉడకపెట్టిన చిక్కుడుకాయలు వేస్తే అప్పుడు బాగుంటుంది. ఉడకకుండా ఇది వేపకుండా అది వేస్తామంటే టేస్ట్ అనేది బాగోదు. అయినా చిక్కుడుకాయలు ఎలా ఉన్నా కూడా నచ్చదండి మా వాళ్ళకి. ఎంతసేపు ఒకే రకమైన కూరగాయలే తింటారు. కొంచెం వెరైటీ తెచ్చామంటే తినరు. ఇప్పుడు పసుపు వేసేసాను, ఉప్పు వేసేసి మగ్గ పెట్టేస్తాను ఒక పది నిమిషాల పాటు. ఇలా బాగా ఫ్రై చేసేయాలి. సన్నగానే కట్ చేశాను, పొడుగ్గా కట్ చేశాను, అలాగైతేనే బాగుంటుంది. మరి కర్రీలాగా కట్ చేయకూడదు. ఇలా బాగా ఫ్రై చేసేయాలి. చూడండి ఇలా అనమాట. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత చూస్తే పర్లేదు, బాగానే ఫ్రై అయిపోయింది. మెత్తబడిపోవాలి, కొంచెం కలర్ కూడా రావాలన్నమాట. ఇదిగోండి కట్ చేసి ఉడకపెట్టి మనం వాష్ చేశాను అనమాట. నీళ్ళు కొన్ని ఉంటే దీంట్లో వేసేసాను. మరి ఇలా పుల్లల్లాగా ఉంది కదా, కొంచెం మ్యాష్ చేయాలి, అప్పుడే కర్రీ అనేది బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందులో ఇంకా రకరకాల పప్పులు వేసుకోవచ్చు. శనగపప్పు, మినపప్పు, మనకు నచ్చినవన్నీ వేయచ్చు, కానీ నేనేం వేయలేదు. మరి కర్రీ ఎక్కువైపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కర్రీయే మా వాళ్ళు రెండు పూటలు తింటారు లేదో డౌటు, అందుకని మరి ఎందుకు అంత ఎక్కువ చేసేయడం అని చెప్పేసి సింపుల్గా చేసేస్తున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఉప్పు, అంటే కొంచెమే వేసాను కదా ఉప్పు, ఇంకో కొంచెం వేసాను, కారం వేసాను, గరం మసాలా వేసుకోవచ్చు. ఇంకా అస్తమానం గరం మసాలా ఎందుకు ప్రిఫర్ చేయాలని చెప్పేసి వేయలేదన్నమాట.
ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని ఏమైనా ఇంట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా లేచారు, వాళ్ళకి స్నానాలు చేయించేసి నేనైతే మ్యాగీ చేస్తాను. మ్యాగీ అంటే యాక్చువల్గా అయితే మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకునే వాళ్ళమండి. పెద్ద పెద్దగా వచ్చాయి అనమాట, రౌండ్ సర్కిల్స్ అవన్నీ కూడా పెద్ద పెద్దగా. అంటే మనకి మ్యాగీ రౌండ్గా ఉంటుంది కదా, ఒక్కొక్క ప్యాకెట్లో పెద్ద పెద్దగానే ఉండేవి. వీళ్ళకి రెండు చేశానంటే కరెక్ట్గా ఇంకొకసారి తినేటట్టు కూడా ఉండేదన్నమాట. అయితే బయట నుంచి షాప్లో తెప్పించాను కదా, చిన్న చిన్నగా వచ్చినాయి, పాపం సరిపోలేదు. ఒకటే గోల, నాకు ఇంకా కావాలి ఇంకా కావాలి, మ్యాగీ కొంచెం ఇచ్చావు అంటే గుప్పుడు కూడా కాలేదండి. బాగా ఐదు రూపాయలది తెప్పించాను అనమాట. ఐదు రూపాయలది తెప్పించగానే వాళ్ళకి ఏంటంటే ఇంట్రెస్ట్ బాగా ఇష్టం కదా, ఇంకా కొంచెం అయ్యింది. నాకే బాధ అనిపించింది, ఏంటి ఐదు రూపాయలు, మళ్ళీ టైం కూడా లేదు మళ్ళీ చేద్దామంటే, ఏంటి ఐదు రూపాయలకి ఇంత తక్కువ వస్తుందా అనుకున్నాను. నేను ఎప్పుడు కూడా బయట షాప్లో తీ తీసుకురాలేదు. ఇంకా మా వాళ్ళు బాగా అలిగారనమాట. ఇంకా చూడండి ఇంతే అయ్యింది, వాళ్ళకి కొంచెం కొంచెం వచ్చింది. వండి మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వండుతానులే అని చెప్పి ఏదో బుజ్జగించి పంపించేశాను. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. ఈయన మా వారు ఆఫీస్కి వెళ్ళలేదండి, కొంచెం హెల్త్ బాగాలేదని. ఈ బట్టలన్నీ మడత పెట్టేసుకుంటాను, ఇంకా రెస్ట్ తీసుకుంటాను ఈరోజు అన్నారు. ఆఫీస్ వర్క్ అంటే అలాగే ఉంటుందండి, ఒక్కొక్కసారి బాగా ప్రెషర్ పడి పడిపోయినప్పుడు తట్టుకోలేమన్నమాట. ఇంకా రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది, తీసుకోవాలి కూడా రెస్ట్, తీసుకోకపోతే కుదరదు. అయితే నిన్న బర్త్డే అయింది కదా, మా ఫ్రెండ్ కాల్ చేసి విషయం చెప్పిందనమాట, ఆఫీస్ ఫ్రెండ్. ఇంకా తను ఇంకా జాబ్ చేస్తుంది, తనకి ఇద్దరు పిల్లలు కానీ వాళ్ళ అత్తయ్య గారు ఉంటారు, కొంచెం సపోర్ట్గా ఉందన్నమాట. అందుకని నాకు సపోర్ట్ లేక నేను మానేశాను, కానీ నాకు కూడా సపోర్ట్ ఉంటే నేను కంటిన్యూ చేసేదాన్ని. ఇంకా ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకున్నాం, ఆమె బాధలు ఆమెవి, నా బాధలు నావి. నాదేంటంటే ఇదిగో పదకొండు అవ్వగానే ఇంకా నా పని, మనకి పర్టికులర్గా రెస్ట్ అంటూ ఉండదండి ఇంట్లో పని చేసే వాళ్ళకి, ఎప్పుడు చేస్తూనే ఉండాలి. అంటే ఇన్కమ్ వచ్చే డబ్బులు అయితే మాత్రం, అంటే మనం ఇలాగా డబ్బులు సంపాదించే వాళ్ళనుకుంటే మాత్రం మనది టైలరింగ్ అయినా యూట్యూబ్ అయినా సరే రోజు పనులు చేసుకుంటూనే ఉండాలి. సండే వీడియో పెడితేనే దాని మీద డబ్బులు వస్తాయి, ఆ రోజు పెట్టలేదంటే ఆ డబ్బులు రావన్నమాట. కూలి పని టైపు, బ్లౌజ్ కుట్టుకుంటే డబ్బులు వస్తాయి, ఆ రోజు కుట్టుకోకపోతే డబ్బులు రావు, ఆ టైప్ అనమాట. కానీ అది ఆఫీస్ అలా కాదు, సండే సాటర్డే హాలిడే ఉంటుందంట, అదే ఉంటుంది హాలిడే. ఇంకా రెండు రోజులు మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు, ఎలాంటి తలనొప్పులు లేకుండా. అలా అని చెప్పేసి మనం జాబ్ చేసామనుకోండి, ఎన్నాళ్ళైనా ఒకరి కింద కాళ్ళ కింద పని చేయాల్సిందే. ఇంకా దేనికున్నవి దానికే ఉంటాయి. ఇంకా ఆ రోజు నుంచి నేను మళ్ళీ ఆలోచించడం స్టార్ట్ చేశాను, మనకి రెస్ట్ ఉండట్లేదు అదే బెస్ట్ ఏమో అని. మా వారు తిట్టారనమాట, నీకైనా పిచ్చి ఏంటి, హాయిగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నువ్వే ఓన్గా బిజినెస్ చేసుకుంటున్నావు, కొన్ని లక్షల మందికి నేర్పిస్తున్నావు, అది కూడా ఒక గ్రేట్. ఇంక జాబ్ చేసుకుంటంలో ఏముంటుంది, నువ్వు చూస్తున్నావు కదా నన్ను పొద్దున పోయి రాత్రి వస్తాను, ఎంత ప్రెషర్గా ఉంటుంది, నువ్వు కూడా చేసావు కదా ఎయిట్ ఇయర్స్, ఏమన్నా వాల్యూ ఉందా, ఇప్పుడు చూడు నేను ఎంతమంది మెచ్చుకుంటున్నారు, ఎంతమందికి నువ్వు నేర్పిస్తున్నావు అని నన్ను కొంచెం మోటివేట్ చేశారనమాట. అంటే చదువుకుని ఈ జాబ్ చేయాలా అనే ఫీలింగ్ ఒక్కొక్కసారి నాకు ఎప్పుడో ఒక్కసారి వస్తుంది, ఇలాగ ఎవరైనా మాట్లాడినప్పుడు మాత్రం వస్తుంది, మామూలుగా రాదు. సో అలాంటప్పుడు ఇంకా ఈయన మోటివేట్ చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక మంచిదే కదండి. నేను అలా వంద మందిలో ఒకరిగా పనిచేసే బదులు వంద మందికి ఒకరిని అయ్యాను ఇప్పుడు. చూడండి ఎంత మన వాళ్ళు ఇప్పటికే టైలరింగ్ వాళ్ళు లక్ష అరవై వేల మంది అయిపోయారు, ఎంతమంది సక్సెస్ సాధించారు, అదంతా నా వల్లే కదా. సో అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకుని, నన్ను నేను మైండ్ డైవర్ట్ చేసుకుని ఇంకా నా పనిలోకి వెళ్ళిపోతాను. అలా ఎప్పుడైనా ఎవరైనా ఫోన్ చేస్తే ఒక్క నిమిషం అలాగా నా మనసు అనిపిస్తుంది, అయ్యో జాబ్ మానేసాను, మనకి సాటర్డే సండే మంచి రెస్ట్ దొరికింది కదా అనుకుంటాం. కానీ ఒకళ్ళ కాళ్ళ కింద పని చేయాలి కదా అది. సో నేనైతే నిన్నంతా అదే ఆలోచించాను. మళ్ళీ ఈరోజు నన్ను నేను మళ్ళీ మర్చిపోయి నా పనులకైతే వెళ్ళిపోయాను. మంచి మంచి వీడియోస్ రావాలండి ఈ నెల, ఎందుకంటే నేను కొన్ని ఫ్యాబ్రిక్ తీసి పెట్టాను కదా, కొనుక్కున్నాను కదా, అవన్నీ కొన్ని మోడల్స్ కుడదాం అనుకుంటున్నాను, చూడాలి. చాలామంది మన స్టిచ్చింగ్కి సంబంధించిన కస్టమర్స్ని అందరినీ ఆపేసాను అనమాట. అవి కుట్టుకుంటూ కూర్చుంటే అది రొటీన్, అన్నీ ఒకటే రకమైన బ్లౌజులు అండి, అవన్నీ మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. సో అవి కుట్టే కన్నా కొన్ని కొత్త కొత్త వెరైటీస్ అన్నీ బయటకు తీసుకొచ్చామనుకోండి మీకు యూజ్ అవుతుంది కదా. అలా బయటకు తీసుకురావాలి అంటే నాకు కొంచెం ఖాళీ అవ్వాలి, నేను ఎంత అస్తమాన ఆ బ్లౌజులు కుట్టుకుంటానికే సరిపోతుంది టైం అంతా అని. కొత్త కొత్తవి ఏమైనా ఫైండ్ అవుట్ చేయడానికి ఉండట్లేదు. సో ఇప్పుడు బట్టలు మడత పెడతాం అయితే అయిపోయింది. ఇంకంటే ఒక బ్లౌజ్ అయితే షూట్ చేసేసానండి, కటింగ్ కూడా. ఇది చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి, అదే చిన్న పీస్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజు. చెప్పాను కదా రెండు కుట్టాలని, ఆ రెండిట్లో ఒకటైతే కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ చేసేసరికి టైం పట్టేస్తుంది, కటింగ్కి ఎంత టైం పడుతుందో స్టిచ్చింగ్ కూడా చాలా టైం పట్టేస్తుందండి. కానీ మంచి కస్టమర్ అనమాట, చాలా మంచి కస్టమర్, అసలు ఏమీ అనరు. కొంచెం అటు ఇటు అయినా కూడా స్టార్టింగ్లో నేను టైలరింగ్ చేసి నేర్చుకునే కొత్తలో వచ్చిన కస్టమర్ అనమాట. అప్పట్లో నాకు చిన్న చిన్న మిస్టేక్ వచ్చినా కూడా ఏమనేవారు కాదు. కానీ ఆ వా వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే వేరే వాళ్ళకన్నా నువ్వే బాగా కుట్టావు అన్నారు. అదొకటి నాకు బాగా హ్యాపీనెస్ని ఇచ్చిందనమాట. నేను కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ అయినా కూడా అందరికన్నా నీదే బాగుంది అన్నారు. ఏంటంటే ఫిట్టింగ్ వాళ్ళకి నచ్చినట్టు నేను కుట్టానంట. వేరే వాళ్ళు అలా కాదు, ఇలా చేసుకో, అలా కుట్టుకో, ఇలా పెట్టుకో అంటారు. అలా కాకుండా నువ్వు నాకు నచ్చినట్టు నువ్వు కుట్టించావు అని అప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. అది నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. అందుకనే కొంచెం చిన్న చిన్న బ్లౌజ్ పీసులు వచ్చినా కూడా ఏదో నా తిప్పలు నేను పడి అలాగ నేను సెట్ చేసేస్తాను.
ఇప్పుడైతే బ్లౌజ్ మొత్తం కట్ చేసిన తర్వాత గమ్ముతో జాయిన్ చేస్తానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఈ పని అయిపోయిన తర్వాత నీళ్ళు పెట్టుకున్నాను, వేడి నీళ్ళు. ఇది అయిపోయిన తర్వాత స్నానం చేసేసి బ్లౌజు కుట్టేసి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ ఉంది వీళ్ళదే. ఈ రెండు బ్లౌజులు మనం రెండు రోజులు ఇచ్చేయాలన్నారు, అయిపోయినాయిలేండి. ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయి, అవి మంగళవారం బుధవారం నైట్కి కావాలంటే రేపు కుట్టేస్తాను అవి. ఆ దేవుడి దయవల్ల కరెంట్ పోకుండా ఉంటే పర్లేదు, పోతే మాత్రం మళ్ళీ బుధవారం మార్నింగ్ కుట్టుకోవాలి. బుధవారం నైట్ కల్లా వస్తా అన్నారు కదా. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక రెండు మూడు బ్లౌజులు ఉన్నాయి, అలాగ పెండింగ్ బ్లౌజులు చాలా ఉన్నాయి, అవన్నీ కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇంకో మనకి ఒక పది రోజులకు ఒకసారైనా ఐదు రోజులకు ఒకసారైనా సరే నేను ఫ్యాబ్రిక్ తెచ్చి పెట్టుకున్నాను కదా, దాంతో మోడల్ మోడల్ కుట్టి ఇంకా నేను సేల్కి అయితే పెడతాను. సేల్కి పెడితే మినిమం అండి ఎంత అంటే ఇప్పుడు నాకు మూడు మీటర్లకి నాకు ఏ రెండు వందల యాభై మూడు వందలు అయింది అనుకున్నాం ఫ్యాబ్రిక్, నేను ఒక వంద రూపాయలు మాత్రమే స్టిచ్చింగ్ తీసుకుంటాను అనమాట. అంటే మనకి స్టిచ్చింగ్ ఛార్జీల కోసం ఎన్నెన్ని నేను వేసుకోవాలి, ఎన్నెన్ని నేను కుట్టుకోవాలి, ఎన్ని కుట్టుకున్నా కూడా మళ్ళీ మనకి రొటేషన్ అవ్వాలి కదా, అంటే క్లాత్లు కొనడానికి కావాలి కదా డబ్బులు. అందుకనే నేనైతే ఆ ఒక్క పీస్ కుట్టేసి అమ్మేస్తాను అనమాట. దాని మీద వచ్చిన డబ్బులతో మళ్ళీ పీస్ కొంటాను. స్టిచ్చింగ్కి హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటాను, అది మన వాళ్ళకి మాత్రమే. బ్లౌజ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేసేసి వీడియో షూట్ చేశాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మళ్ళీ ఇప్పుడు ఐరన్ చేసుకోవాలి. ఇంకా ఆ రూమ్లో ఆయన పడుకున్నారు, అందుకని నేను ఇక్కడే చేసేసుకుంటాను. నిన్న కూడా ఇదే తలనొప్పి అండి, పిల్లలేమో బయట అంటే హాల్లో ఉన్నారు, ఆయన పడుకున్నారు కదా, అయినా నిన్న పనిచేసే ఇంట్రెస్ట్ కూడా లేదులేండి, చేయలేదు. సో ఇప్పుడు వచ్చేసి కోను భలే ఉందండి బాబోయ్, చాలా బాగుంది నిజం చెప్పాలంటే. ఆ కోను మీషోలో కొనుక్కున్నాను, రేట్ ఎక్కువ అని అందరు అన్నారు, కానీ నాకైతే చాలా వర్త్ అనిపించింది. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ఎన్ని వెతికానో కోన్లు ఉన్నాయని, ఎవరి దగ్గర లేదన్నారు. ఇంకొక మూడు షాపుల దగ్గరికి వెళ్తాను, అక్కడ కూడా లేవంటే మాత్రం ఇంకా మళ్ళీ నేను ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను. ఇప్పుడు నాలుగు వచ్చినాయి కదా, ఒకటి కూడా అవ్వలేదు ఇంకా. ఇన్ని బ్లౌజులు రోజుకి రెండు బ్లౌజులు కుట్టినా కూడా నేను పదిహేను బ్లౌజులు అయినా కుట్టుంటాను నెలకి, అయినా సరే ఒక్కటి కూడా అవ్వలేదు. కోన్ అయితే వేస్ట్ అవ్వట్లేదు అనమాట అసలు. నీట్గా ఐరన్ చేసేసేయాలి. ఐరన్ చేసేసుకుని నేను గమ్ము పెట్టి జాయిన్ చేసుకుని కుడదామనే లోపు స్కూలు టైమింగ్స్ అయిపోయినాయి అనమాట, అంటే పిల్లల్ని తీసుకురావడానికి. ఇంకా అందులోపు మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను, ఇలాగా ఫ్రాక్ తీసుకున్నాను చాలా బాగుంది, తక్కువ రేటుకు దొరుకుతుంది మనకైతే థౌజండ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. బయట వాళ్ళకైతే పన్నెండు వందలకి అలా అమ్ముతున్నారు అన్నమాట అనుగారు. నేను ఆల్రెడీ చూపించాను కదా షార్ట్ వీడియోలో, మీరు చూసారా లేదో. మనకు మాత్రం thousand fifty plus shipping charges అనమాట. అదే బయట వాళ్ళకైతే మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు. మీరు కావాలంటే మన పేరు చెప్పేసి అంటే చెప్పండి, కుమారి నుంచి వచ్చామని చెప్తే thousand fifty plus shipping charges ఉంటాయి. లేదు మీరు ఓన్గా వెళ్తే మాత్రం మీకు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా తీ తీసుకోవచ్చు మేబీ. మన మన చేతిలో ఏం లేదు, అది మీ ఇష్టం. మరి మీరు కొనుక్కోవాలంటే కొనుక్కోండి, మన పేరు చెప్పి కొనుక్కుంటే మీకే బెనిఫిట్, లేదంటే లేదు మాట.
నీట్గా ఐరన్ చేసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని చెప్పాను, వస్తా అన్నారు, చూడు కొంచెం తక్కువ రేటుకు వస్తుంది, చాలా తక్కువ రేటుకు వస్తుందని చెప్పాను. బయట అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ. మగ్గం వర్క్ వచ్చింది, మగ్గం వర్క్ యోగపాటు కొంచెం హైట్ పెరిగింది, అంటే నా హైట్కి తగ్గట్లేదు, అలాగే ఉంటాయంట రెడీమేడ్లు అన్నీ అలాగే ఉంటాయంట చెప్పింది అనమాట. రెడీమేడ్లు అన్నీ అలాగే ఉంటాయి కుమారి, చా కొంచెం లావు ఉంటే బాగుండు, నేను మరీ సన్నగా ఉన్నాను కదా అందుకుని మరీ పొడుగ్గా అనిపిస్తుంది అనమాట అంతే. అయితే మనకి క్లాత్ మొత్తం చాలా ఎక్కువ పట్టిందండి క్లాత్ కూడాని. అంత పెద్ద క్లాత్తో మనం కుట్టాలంటే వెయ్యి రూపాయలు ఈజీగా తీసుకుంటాం. వర్క్ బ్లౌజ్కి ఒక వెయ్యి తీసుకున్నా అది మొత్తానికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా ఛార్జ్ అవుతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగా కట్ చేసుకుని ఇది కుట్టుదాం అనేసరికి ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది అనమాట. అప్పటికే ఎంత అయింది. ఇలా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇంకా రెడీ చేసి పక్కన పెట్టుకుంటాను. దీనికి ఏం ఎక్కువ అతుకులు పడలేదండి, ఇది కొంచెం పీస్ పెద్దగానే ఉంది, చంక దగ్గర అతుకులు పడినాయి. కానీ ఫస్ట్ పీస్ అయితే మరీ దారుణంగా ఉంది. ఇంకా అలాగే కుట్టించాను, ఏం చేస్తాను, అయిపోయింది ఇది కూడా. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళకి హోంవర్క్లు కూడా రాయించేసానండి. రాయించిన తర్వాత చెప్పాను కదా, చిన్నోడైతే ఎంత మెమరీ పవర్ ఎక్కువ ఉంటుందంటే పొద్దున్న చెప్పావు కదా వండుతానని అని చెప్పి మళ్ళీ వండించుకుని తింటున్నాడు అనమాట. ఇంకా వాళ్ళు చూ వాళ్ళని చూసుకుంటూ ఒక బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇంక ఈయన ఇంట్లో ఉన్నారు కాబట్టి పిల్లల్ని ట్యూషన్ తీసుకెళ్ళిపోయారనమాట. నాకు ఆ బాధ తప్పింది. పైగా ఈరోజు మండే కదా, అసలు కూరగాయలు తెచ్చే తలనొప్పి కూడా లేదండి నాకు. ఆయన తెచ్చుకున్నారు కూరగాయలు. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాకు చాలా ఈజీగా అనిపించింది. మండే వచ్చిందంటే నాకు అదొక నరకంలాగా అనిపిస్తుంది అనమాట. పొద్దున్నే పనులు చేసుకుంటారు, పిల్లల్ని తీసుకురావడాలు, మళ్ళీ ట్యూషన్కి, ఇవన్నీ నాకు కొంతవరకు అయితే తప్పింది. కొంచెం కొంచెం రిలీఫ్ వచ్చినా కూడా ఎంతో హ్యాపీగా అనిపించింది నాకు. రెండు బ్లౌజులు అయిపోయినాయి, ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను. కర్రీ అంటారా, ఇంకా ఆయన పెరిగేసుకుని తింటారంట. నా స్టమక్ బాగాలేదు, పెరిగేసుకుని తింటానన్నారు. మేము ఏ టమాటా రైస్ చేసుకుంటాం. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.